నిమ్మి పక్షి చెట్టు మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి చింకు చిలుక వస్తుంది.
నిమ్మీ చెల్లి, నిమ్మీ చెల్లి, ఏమైంది? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పాలన్నయ్య, నా పిల్లలకి ఒంట్లో బాలేదు.
అరే, పిల్లలు అనారోగ్యంతో ఉంటే నువ్వు వాళ్ళకి వైద్యం ఎందుకు చేయించవు? ఇలాగే ఉంటే వారి ఆరోగ్యం ఇంకా పాడవుతుంది.
అన్నయ్య, నాకు కూడా చికిత్స ఇప్పించాలనే ఉంది. కానీ నీకు తెలుసు కదా, గుడ్లగూబ వైద్యకుడు ఎవరికైనా చికిత్స ఇవ్వాలంటే దానికి బదులుగా ఆయనకి దానిమ్మ గింజలు ఇవ్వాలి. లేదంటే ఆయన ఎవ్వరికీ చికిత్స ఇవ్వడు.
అరే, నువ్వు అతని దగ్గరికైతే వెళ్ళు, వెళ్ళి మాట్లాడొచ్చు కదా.
అన్నయ్య, నీ మాటలు విన్నాక నాకు కొంచెం ధైర్యం వచ్చింది. నేనిప్పుడు గుడ్లగూబ వైదికుడి దగ్గరకు వెళ్తాను. సహాయం చేయమని నేను వేడుకుంటాను. నిమ్మి ఏడుస్తూ గుడ్లగూబ వైదికుడి దగ్గరకు వెళ్తుంది.
ఏమైంది నిమ్మి, ఎందుకు ఏడుస్తున్నావు?
నా పిల్లలకు ఒంట్లో బాలేదు.
ఆరోగ్యం బాగాలేకపోతే వైద్యం చేయించు. రోగులకి వైద్యం చేయడానికే కదా కూర్చున్నాను.
కానీ నా దగ్గర నీకివ్వడానికి దానిమ్మ గింజలు లేవు. అది ఇవ్వకుంటే నువ్వు చికిత్స కూడా ఇవ్వవు.
ఆ, నేను ధాన్యం ఇవ్వకుండా ఎవరికి వైద్యం చేయను. అసలు నేను మందుల కోసం ఎంత దూరం ఎగురుతాను? నాకు నా కష్టానికి కొద్దిగైనా ఫలితం మిగలాలి కదా.
కానీ దానికి బదులుగా నేను నీ ఇంట్లో పనులన్నీ చేసి పెడతాను. నా పిల్లలకి మీరు మందులివ్వండి చాలు.
సరే, అలాగే, నేను మీ పిల్లలకి వైద్యం చేస్తాను. సరే, వెళ్ళి ఇల్లంతా శుభ్రం చెయ్యి.
నిమ్మి ఇంటి పనులు చేస్తూ ఉంటుంది.